మీరు సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నారా? జీవితంలో పైకి ఎదగాలి అనుకుంటున్నారా? అయితే ఒంటరిగా పోరాడండి. ఒంటరిగా మాత్రమే సక్సెస్ కి ముందుకు వెళ్ళండి. అదేంటి ఒంటరిగా వెళ్ళమంటే చుట్టూ మన వాళ్ళు ఉన్నారు కదా అని అనుకుంటున్నారు కదా. చుట్టూ ఉన్నారు, ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళే. కానీ వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏంటో మీకు తెలియదు కదా. మిమ్మల్ని ఎవరైతే వెనక్కి గుంజుదాం అనుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ముందుకు ఎలా వెళ్ళాలో సజెషన్ అడుగుతూ ఉంటారు. లేదా మిమ్మల్ని ఎవరైతే తొక్కేయాలి అనుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఎదగాలి అంటే ఏం చేయాలి అనుకుంటూ హెల్ప్ అడుగుతూ ఉంటారు. ఇలా మన చుట్టూ ఉన్న నెగిటివ్ పీపుల్స్తోనే మీరు నేను పాజిటివ్గా ఎలా ఎదగాలి అని మీరు డిస్కస్ చేస్తూ ఉన్నారనుకోండి, మీరు అనుకుంటారు అయ్యో నేను చేసేది కరెక్టే కదా, ఎందుకని వీళ్ళందరూ కూడా ఇలా బిహేవ్ చేస్తున్నారు, అంటే నేను చేసేది రాంగా, నేను తీసుకున్నటువంటి డెసిషన్ రాంగా అని మీకు సెల్ఫ్ డౌట్ వస్తుంది. మీరు సక్సెస్ అవ్వాలంటే ఎదగలేరు. అందుకే చెప్తున్నాను, మీతో మీరు మీ హెల్ప్ మీరు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఒంటరిగా ప్రయత్నం చేయండి. ఒంటరితనే అనేది భయం కాదు, మీకు ఒక పెద్ద ఆయుధం అని గుర్తుపెట్టుకోండి. వీళ్ళెవ్వరిని నమ్మకండి, తన మన పర వీళ్ళెవ్వరు వద్దు. ఒంటరిగా పోరండి, ఒంటరిగా ముందుకు వెళ్ళండి. ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అవుతారు. మీ సక్సెస్ ఏంటో మీకు తెలుసు, మీరు తీసుకున్న నిర్ణయం మీకు ఏంటో తెలుసు, మీ కెపాసిటీ ఏంటో మీకు తెలుసు. ఇంకా వీళ్ళందరితో మీకేం పనండి? వాళ్ళ ఇన్నరు చాలా భయంకరంగా ఉంటుంది, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఓకేనా?